సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్ట్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై నలభై ఐదు రూపాయల వరకు టాప్ రేట్ పలికింది, forty and also forty five rupees. సన్న చిక్కుడు అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ అరవై రెండు రూపాయలు, సిక్స్టీ టూ రూపీస్. వైట్ బీన్స్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. మిర్చి నలభై తొమ్మిది రూపాయలు, ఫార్టీ నైన్ రూపీస్. బీరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కాకరకాయలు ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముళ్ళు వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. ఉజాలా వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు, twenty one piece bag two hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, eighteen K G bag two hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు, thirty five K G bag one thirty rupees. నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పుదీనా కట్ట పదకొండు రూపాయలు, లెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్.